Hello everyone, my world and plants స్వాగతం. ఈ మెంతికూర మా అమ్మాయి గార్డెన్లో వచ్చిన మెంతికూర. అది చాలా చాలా బాగుంది తాజాగా. అది రకరకాలుగా పరాటాలు చేసుకున్నాం, దా పప్పు మెంతికూర చేసాం. ఇప్పుడు మెంతి ఆలు అన్నమాట. ఆలు కట్ చేసి క్లీన్ చేసి, అది కూడా మెంతికూర కూడా క్లీన్ చేసి కొంచెం కట్ చేసి దాన్ని మెంతికూర ఆలు చాలా బాగుంటుంది. అన్నంలోకి కానీ రోటీలోకి కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం నూనె వేసి జీలకర్ర, కొంచెం శనగపప్పు, మినపప్పు, మిర్చి, వెల్లుల్లి అన్నీ పోపు వేసి ఉల్లిపాయలు కూడా బాగా వేయించుకొని ఉల్లిపాయలు కూడా వేయించింది. ఆ మెంతికూర ఎంత మంచి అరోమా ఉందంటే దాన్ని స్మెల్ బాగుంది. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత వెల్లుల్లి కూడా, అది ఆలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని ఆ ఎదురుతోనే దాని తాడుతోనే అయిపోద్ది. మనం నీళ్ళు ఏం పోయక్కర్లేదు దీనికి. ఇలాగా బాగా కొంచెం వేయించిన తర్వాత మూత పెట్టేస్తే మగ్గిపోద్ది అన్నమాట. అలా కొంచెం నూనె సరిపోతుంది. ఇంకా సాల్ట్, పసుపు, కొంచెం కారం వేసి మూత పెట్టుకొని మగ్గ పెట్టుకోవాలి. వెంటనే అది మగ్గిపోద్ది అన్నమాట. ఆలు మగ్గిపోద్ది. తర్వాత మెంతికూర చక్కగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఎంత ఫ్రెష్గా ఉందండి, పచ్చిగా కూడా తినేయచ్చు అది సలాడ్ లాగా, అంత బాగుంది మెంతికూర. గార్డెన్లో కోసాం కదా, మా పిల్లల గార్డెన్లో వచ్చిన మెంతికూర చాలా చాలా బాగుంది. అలా పచ్చిగా అంటే పూనాలో మా ఫ్రెండ్స్ తింటూ ఉంటే అనుకునేదాన్ని, ఏంటి ఇలా పచ్చిగా తినాను, నిజంగానే పచ్చిగా తినొచ్చు. కానీ ఇదిగో ఇలాగ చేస్తే అంత వేసినా కూడా అలాగే ఉంది. చాలా టేస్ట్గా అయింది, తిన్నాం మేము, గెస్ట్లకు కూడా పెట్టాం. బాగుంది చాలా, తొందరగా అయిపోద్ది, టేస్టీగా ఉంటుంది చాలా. మీకు నచ్చిందా? మీరు ట్రై చేయండి, చేసే ఉంటారు. నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.